ఎందులో సర్వ్ చేయాలో అందులో వేసేసుకోవడమే. ఫైనల్లీ ఇదండి సోర్బా వీడియో మీ వరకు తీసుకొచ్చాను. ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో కూడా చెప్పేయండి. మన వాళ్ళు తెలుగు వాళ్ళు కొత్తగా ఎవరైనా వంటలు చేయడానికి వస్తే కనుక వాళ్ళకి ఉపయోగపడతాయి కాబట్టి ఉపయోగపడతాయి అనుకుంటే షేర్ చేసేయండి. హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి. Thank you so much. నేను ఇండియా వెళ్ళక ముందు వంటల వీడియోస్ చూసి చాలామంది కామెంట్స్ పెట్టారండి, అక్క సోర్బాల వీడియోస్ పెట్టండి అని చెప్పేసి. ఒకటి రెండు పెట్టినట్టున్నాను. ఇప్పుడైతే ఇంకొంచెం అవకాశం కుదిరింది, మళ్ళీ ఈ రోజైతే సోర్బా కాస్తున్నాను. నచ్చితే మీ వాళ్ళకి వండి పెట్టండి, నచ్చుతుంది తప్పకుండా. చాలామంది డైట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో సోర్బా అని వీళ్ళు అంటారు, మనం సూప్ అంటాం అనమాట. ఇంటి దగ్గర చాలామంది అంటే మన రెసిపీస్లో సూప్ అంటే వీళ్ళేమో సోర్బా అంటారు, అంటే అరబీలో సోర్బా అంటారు. సరే, అసలు ఆ సోర్బా ఏంటని చెప్పేసి ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేయండి. సింపుల్ అన్నమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను. కొంచెం అరబీలో కూడా చెప్తాను, ఎందుకంటే చాలామంది కొత్తగా వచ్చే వాళ్ళు కూడా చూస్తున్నామక్క, కొత్తగా వంట చేయడానికి వచ్చామంటున్నారు కదా. అలా అరబీ భాష మధ్య మధ్యలో చెప్పడం వల్ల వాళ్ళు కూడా అంటే వాటిని ఏమంటారని చెప్పేసి తెలుసుకుంటారు కదా. అందుకని చెప్పి స్కిప్ చేయకండి. బోరుగా అనిపిస్తే ఓకే, మీరు స్కిప్ చేసేయండి. ఇండియా వాళ్ళు చూసినప్పుడు వాళ్ళకి అర్థం కాదు భాష, కానీ కొత్తగా చూసే వాళ్ళకైతే, అంటే ఈ దేశాలు కొత్తగా వచ్చి చూస్తున్న వాళ్ళకైతే కంపల్సరీ యూజ్ అవుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఖతర్కి, కువైట్కి, దుబాయ్కి, లేదా బెహ్రెయిన్కి, లేదా మస్కెట్కి కొంచెం లాంగ్వేజ్ తేడా ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పేది తప్పు అంటే కొంచెం కష్టమే కదా. వెనకాల చూసేవాళ్ళు, కామెంట్లు చూసేవాళ్ళు ఏమనుకుంటారు, నిజంగా తప్పు చెప్తుంది అనుకుంటారు. సో ఖత్తర్ భాష విన్నవాళ్ళు, ఖతర్లో ఉండి ఈ భాష విన్నవాళ్ళు తప్పు అయితే కనుక కరెక్షన్ చేయండి తప్పకుండా. నేను కూడా అది నేను సరి చేసుకుంటాను, ఎందుకంటే కరెక్టో కాదో నాకు కూడా తెలియదు కాబట్టి. ఒకవేళ రాంగ్ అయి ఉంటే, ఖత్తర్ లాంగ్వేజ్లో రాంగ్ అయి ఉంటే కనుక చెప్పేయండి, ఏమంటారని కూడా చెప్పండి. మీరు తప్పు చెప్పారని చెప్పేసి వదిలేయకండి. అసలు దాన్ని ఏమంటారు, నేను ఎక్కడ మిస్టేక్ చెప్పాను, దాన్ని ఏమంటారని కూడా మీరు కరెక్షన్ చేస్తే ఆ పదాన్ని నేను కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి నేను ఎక్కడైనా మిస్టేక్స్ చెప్తా ఉంటే కనుక మీరు చెప్పేసేయండి, ఓకేనా? సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఇది చికెన్. చికెన్ వచ్చేసి ముడిసిలేని చికెన్ అనమాట. దీన్ని సదర్ అంటారు, చికెన్ సదర్ అంటారు, సదర్ దిజాజ్ అని కూడా అంటారు. దిజాజ్ అంటే చికెన్ అనమాట, సదర్ దిజాజ్ అంటారు. దీన్ని స్క్వేర్గా అంటే పలకల కింద చిన్న చిన్ని ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేనైతే కట్ చేసి చూపించలేదు, తర్వాత మీకు ఇంగ్రీడియంట్స్ అయిన తర్వాత కట్ చేస్తాను. చిన్న చిన్న ముక్కల కింద, స్క్వేర్ ముక్కల కింద కట్ చేయాలి. ఇది వచ్చేసి క్యారెట్ అండి, జిజార్ అంటారు. జిజార్ అంటే క్యారెట్. ఉల్లిపాయలు, బుస్సాలు అంటారు, బస్సాలు అంటారు. ఇది టమాటా, టమాటాని తమాత అంటారు. వెల్లుల్లిపాయ తూమ్ అంటారు, ఓకేనండి, తూమ్ వీళ్ళ భాషలో. ఇది వచ్చేసి బక్దునేస్. దీనికి మన లాంగ్వేజ్లో ఎప్పుడు చూడలేదు అనమాట, అంటే మన ఇండియాలో ఎప్పుడు చూడలేదు, దీన్ని బక్దునేసే అంటారు. మనకి ఇలా చూస్తుంటే కొత్తిమీరలా ఉంది కదా, కానీ బక్దునేస్ అనమాట. ఇది మష్రూమ్ అండి, వీళ్ళు కూడా మష్రూమ్ అనే అంటారు. వేరే ఏమైనా అంటుంటే కనుక, అరబీ వాళ్ళు దీన్ని ఏదైనా అంటుంటే కనుక నాకు కామెంట్లో చెప్పండి. మా వాళ్ళైతే మష్రూమ్ అనే అన్నారు, సో ఇంకా వేరే లాంగ్వేజ్ అయితే నాకు తెలీదు. ఇవి వచ్చేసి జొన్న గింజలు అండి, జొన్నపత్తి గింజలు అన్నమాట. దొర అంటారు, దొర అంటే జొన్నపత్తి గింజలు. ఇది వచ్చేసి ఓట్స్ అండి. ఓట్స్ని వీళ్ళు మర్చిపోయాను, ఓట్స్ని ఏమంటారు? గుర్తొచ్చింది, సోఫాన్ అంటారు. సోఫాన్ అంటే ఓట్స్ అనమాట, సోఫాన్. ఇది వచ్చేసి కుకింగ్ క్రీమ్ అండి, క్రీమా అని కూడా అంటారు వీళ్ళైతే, వీళ్ళ భాషలో క్రీమా అని కూడా అంటారు. సో క్రీమా అనగానే మనకి కుకింగ్ క్రీమ్ అయితే గుర్తు రావాలి, ఓకేనండి. కుకింగ్ క్రీమ్ ఇవి ఉంటే మనకి సోర్బా అయితే రెడీ అయిపోతుంది. ఇవన్నీ మసాలాలండి, ఇవన్నీ వేసేస్తానని కాదు, ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయి. అక్కడి నుంచి నేను తెచ్చుకోవడం కొంచెం కష్టం, అందుకని చెప్పేసి బాస్కెట్లు అన్నీ తెచ్చేసుకుంటాను. ఎప్పుడు ఇవి తీసుకొస్తాను, కానీ ఏమేయాలో అవే వేస్తాను అనమాట. ఇప్పుడు మనకి జీలకర్ర, మిరియాల పొడి, తర్వాత పసుపు, ఈ మూడు ఉంటే సరిపోతుంది. సాల్ట్ అనమాట. ఇవి నాలుగు వేస్తాను, ఇంకేమేనండి, ఓకేనా. సరే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆయిల్ కూడా కావాలండో, ఆయిల్ లేకుండా ఎలా వంట అనుకుంటారేమో, ఆయిల్ కూడా ఉండాలి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. సరే ఇవన్నీ కట్ చేసి వంట రెడీ చేసేద్దాం, వచ్చేయండి. చికెన్ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయాలండి. కడిగినప్పుడు మనము అంటే వాటర్లోంచి వెళ్ళిపోతాయి కదా, అందుకని ఇలా స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. అంటే చాలా చిన్న చిన్న ముక్కలు కట్ చేద్దాం కదా, అవి వెళ్ళిపోతాయి మన వాటర్లోంచి, అందుకని చెప్పి స్ట్రైనర్లోకి అయితే తీసేసుకోవాలి. కట్ చేయడాన్ని ఏమంటారంటే గత్తే అంటారు. సగీరా అంటే చిన్న చిన్న ముక్కలు అనమాట. గత్తే సగీరా అంటారు అనమాట, అంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయమని. అలాగే ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కలు అండి, టమాటాలు కూడా చిన్న ముక్కలు. తర్వాత కొంచెం బగ్దనేస్, క్యారెట్ అయితే ఇలా తురుము తీసుకోవాలండి. పెద్దది ఉంటుంది కదా మనకి క్యారెట్ తురుము తీసుకునేది, పెద్ద కానాలతో అయితే తురుము తీసుకోవాలి. వెల్లుల్లిపాయ అయితే చిన్న కానాతో తురుము తీసుకోండి. ఇది మష్రూమ్స్, అది కూడా క్లీన్ చేసేసి పెట్టేశాను. ఇలా బౌల్లో తీసుకోవాలంటే ఇవన్నీ ఎన్ని బౌల్లో అవుతాయో చెప్పండి, కాబట్టి నేను ఇలానే ఉంచేసి మీకు చూపిస్తాను. సరే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇలా కట్ చేసే వాటిని మొరబ్బా అంటారన్నమాట. అంటే స్క్వేర్ ముక్కల్ని మొరబ్బా అంటారు. బారుగా కట్ చేస్తే ఇలా కట్ చేసామనుకోండి తొవిలు తొవిలు అంటారనమాట. అంటే బారుగా కట్ చేసే వాటిని తొవిలు అంటారు, ఇలా కట్ చేసే వాటిని మొరబ్బా అంటారనమాట. ఇలా స్క్వేర్ ముక్కలు, ఓకేనా అండి.
స్టవ్ వెలిగించి జిదిరి పెట్టి, అంటే దీన్ని జిదిరి అంటారండి. మనం సోర్బా కాసినప్పుడు కొంచెం పెద్ద జిదిరి అయితే తీసుకోవాలి, చిన్నదైతే పొంగిపోతుంది అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ ఆయిల్ అయితే వేయద్దు. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేయండి. వెల్లుల్లిపాయ తురుము ఉంది కదా, తురుము అయితే వేసేయండి. కాస్త మగ్గిన తర్వాత మరీ ఎక్కువ నల్లగా వచ్చేయకూడదండి, కాస్త బ్రౌన్ కలర్. మీకు ఫోన్ అక్కడ పెట్టేశాను, ఎందుకంటే ఇలా చూపించడం కొంచెం ఇబ్బంది అయిపోతుంది, అందుకని చెప్పేసి ఫోన్ అక్కడ పెట్టాను. మరీ ఎక్కువ అవసరం లేదు, జస్ట్ అలా బ్రౌన్ కలర్ వచ్చేసరికి వెల్లుల్లిపాయలు అయితే వేసేయండి. స్మెల్ భలే ఉంటుందండి, వెల్లుల్లిపాయలు వేస్తే భలే ఉంటుంది. సరే కామెంట్లో చెప్పండి ఉల్లిపాయలు ఏమంటారు, వెల్లుల్లిపాయలు ఏమంటారు అని చెప్పి, సరేనా? అంటే అసలు మీరు వీడియో చూస్తున్నారో లేదో తెలుస్తుంది కదా.
ఇది ఇలా ఉండగా వేడి నీళ్ళు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మనము జగ్గులు ఉంటాయి కదా, వేడి నీళ్ళు కాసుకునే జగ్గులు, అందులో అయితే వేడి నీళ్ళు ప్రిపేర్ చేసుకోవాలి. అంటే వెంటనే తొందరగా అవుతుంది అనమాట. ఉల్లిపాయలు కాస్త బ్రౌన్ కలర్ వచ్చేసరికి చూసారా కనిపిస్తున్నాయి కదా, చికెన్ అయితే వేసేసుకోండి. మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దాం.
చూసారా, అసలు ఎక్కడ కూడా ఉల్లిపాయలు మాడలేదు, వెల్లుల్లిపాయలు కూడా మాడలేదు. అంటే మీకు దూరం నుంచి చూపించాను కదా, అందుకని చెప్పి మళ్ళీ బ్యాక్ కెమెరా అయితే పెట్టేశాను. ఇవి ఇలా కాస్త మగ్గిన తర్వాత, అంటే మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాం కదా, ఇవి కాస్త చికెన్ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి
మనకి ఇలా చికెన్ మగ్గిన తర్వాత క్యారెట్ తురుము అయితే వేసేసుకోవాలండి. క్యారెట్ని జిజార్ అంటారు, జిజార్. ఇప్పుడు ఇందులోకి దొర గింజలు అండి, అదే జొన్నపత్తి గింజలు, వీటిని ఇక్కడ దొర అంటారు, దొర. తర్వాత మష్రూమ్. ఇప్పుడు ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి చిన్న స్పూన్స్ ఉంటాయి కదండి, బాగా చిన్న స్పూన్స్, ఒక స్పూన్ జీలకర్ర పొడి, బాగా చిన్నది, అర టేబుల్ స్పూన్స్ మిరియాల పొడి. చాలామంది స్పైసీగా తింటే వేయండి, తినకపోతే వేయకండి, ఓకేనా. పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్. ఒక స్పూన్ అయితే వేస్తానండి, స్పూన్ పావు వేసాను అనమాట కొద్దిగా. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసాను. టమాటా ముక్కలు అస్సలు మగ్గనవసరం లేదు. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. ఇలా వేడివేడి నీళ్ళు అయితే వేసేసుకోవాలి. సోర్బాక్ కదా, కొంచెం ఎక్కువే ఉండాలండి వాటర్.
ఇందులో మనకి చికెన్ మెత్తగా అయిపోయేంత వరకు ఉడకనివ్వాలి. ఆల్రెడీ చిన్నగా కట్ చేసాం కాబట్టి తొందరగానే 10-15 నిమిషాలు అయితే చికెన్ ఉడికిపోతుంది. ఇది మనకి ఇలా ఉడుకుతూ ఉండగా ఇది సోపాన్ అండి, అదే ఓట్స్ని ఇక్కడ సోపాన్ అంటారు. ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే నానబెట్టుకోవాలి. 3, 3.5 పెద్ద స్పూన్ అండి, చిన్న స్పూన్ కాదు. ఇలా కాస్త వాటర్ వేసి నానబెట్టేసుకోవాలి.
ఇలా మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలండి, ఎంతవరకు వచ్చిందని చెప్పేసి. అంటే వాటర్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకుంటూ ఉండాలి. గమ్మున మనం చూసుకోకుండా ఉంటే ఎగిరిపోద్ది కదా, అందుకని చెప్పి చెక్ చేయాలి. తర్వాత సాల్ట్ కూడా ఇప్పుడే చూసుకోండి, పడితే కనుక సాల్ట్ వేయండి. మనం ఎన్ని వేసినా కానీ సాల్ట్ కరెక్ట్గా లేకపోతే రుచి అయితే కరెక్ట్గా ఉండదు కదా, అందుకని చెప్పి రుచి చూసుకుని సాల్ట్ అయితే వేసేసుకోండి. చూసారా, చికెన్ అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సోఫాని అయితే వేసేయాలి. ఓట్స్ నానబెట్టాం కదండి, అవి అయితే వేసేసుకోవాలి. ఇక ఓట్స్ వేసిన తర్వాత మూత పెట్టకూడదండి, మూత పెడితే ఓట్స్ పొంగిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా కొంచెం ఇప్పుడు ఓట్స్ కూడా ఉడకాలి. సో 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలన్నమాట. ఇది ఇలా ఉడుకుతూ ఉండగా బగదనేసి కూడా వేసేసుకోవాలండి అందులో. ఇంక ఇలా ఉడుకుతూ ఉంటుందన్నమాట. మనం ఇలా ఓట్స్ వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పెట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పి మధ్య మధ్యలో కలపాలి. ఒకవేళ బాగా చిక్కగా అయిపోయింది, ఇంకా ఓట్స్ అవి ఉడకలేదు అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఏం పర్లేదు. కొంచెం నీళ్ళు వేయడం వల్ల మళ్ళీ ఉడుకుతుంది అనమాట. నేనైతే ఇప్పుడే కొంచెం వాటర్ యాడ్ చేశాను, అది స్కిప్ అయిపోయింది. మూత పెట్టేసేయండి, కానీ ఇలా పూర్తిగా పెట్టకండి. ఇలా కొంచెం గ్యాప్ ఇస్తే ఆ గ్యాప్లోంచి మనకి పొంగదన్నమాట. ఇప్పుడు మనకి సోర్బా అంతా కూడా రెడీ అయిపోయింది కదండి, చికెన్ అంతా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కుకింగ్ క్రీమ్ అయితే వేసేసుకోవాలి. ఇదైతే కుకింగ్ క్రీమ్ అండి. కుకింగ్ క్రీమ్ అయితే నేను ఒక కప్పుడైతే తీసుకున్నాను, అంటే మంచినీళ్ళ గ్లాసులు అయితే తీసుకున్నాను. వేసేయాలి. అంటే కొంతమందికి కుకింగ్ క్రీమ్ వేస్తే నచ్చుద్ది, కొంతమందికి నచ్చదు. నచ్చితే కనుక వేయండి. కుకింగ్ క్రీమ్ నచ్చకపోతే కనుక ఇంకా అదే ఫస్ట్ మనం వండాం కదా, అయిపోయింది కదా, రెడీ అయిపోయింది కదా, అంతవరకు ఉంటే సరిపోతుంది. ఇంకొంతమందికి అయితే ఇంకా మా మేడం లాంటి వాళ్ళకైతే కుకింగ్ క్రీమ్ అంటే ఉండాలి. సో నేనైతే వేసేసా. ఇలా కుకింగ్ క్రీమ్ వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికినిస్తే సరిపోతుంది. సాల్ట్ చూసుకుంటే సరిపోతుంది. ఫైనలీ వేడి వేడి సూప్ అయితే రెడీ అయిపోయిందండి. అదే సోర్బా. సోర్బా అంటే పలచగా ఉండకూడదండి, ఇలా ఓ మాదిరిగా చిక్కగా ఉండాలన్నమాట. మరీ వాటర్లా కాకుండా ఇలా చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసేసుకోవడమే. ఫైనలీ సోర్బా అయితే రెడీ అయిపోయిందండి. మనము ఎందులో సర్వ్ చేయాలో అందులో వేసేసుకోవడమే. వావ్ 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 వావో కాదో తిన్న తర్వాత చెప్తారు మేడం వాళ్ళు. మనం సోర్బా వేసేసుకున్న తర్వాత కొంచెం కట్ చేసుకున్న బొగ్గుదనేసి జస్ట్ పైన అండి, మరీ ఎక్కువ వేయద్దు, పైన అలా జస్ట్ గార్నిష్కి వేస్తే సరిపోతుంది.
ఫైనలీ ఇదండి సోర్బా వీడియో మీ వరకు తీసుకొచ్చాను. ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో కూడా చెప్పేయండి. మన వాళ్ళు తెలుగు వాళ్ళు కొత్తగా ఎవరైనా వంటలు చేయడానికి వస్తే కనుక వాళ్ళకి ఉపయోగపడతాయి కాబట్టి ఉపయోగపడతాయి అనుకుంటే షేర్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.